ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ దళితులైనటువంటి క్రీడాకారులను బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వమైనా పట్టించుకొని వారికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణమైన Open Water World Fin Swimming Championship two thousand twenty త్రీలో భారతదేశం నుండి మహిళా విభాగంలో గోల్డ్ మెడల్ గ్రహీత క్వీన్ విక్టోరియా దళిత క్రైస్తవురాలైనందుకు గత ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆమెకు ఒక్క పైసా కానీ, గజం స్థలం కానీ, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగము కానీ ఇవ్వలేదని, కేవలం దళితురాలు అయినందుకే ఈ వివక్షత గత ప్రస్తుత ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ ఆరోపించారు. తార్నాకలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ నుండి బాక్సింగ్ పోటీలో విజేత అయిన జరీన్కు అన్ని రకాలుగా ఆదుకున్న ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత క్రైస్తవురాలైనందుకు విక్టోరియా పట్ల వివక్షత చూపించిందని, పాలమూరుకు చెందిన ఈ అమ్మాయి అదే పాలమూరుకు చెందిన గత క్రీడా శాఖ మంత్రి కాని ప్రస్తుత సీఎం క్రీడా శాఖ మంత్రి అయిన రేవంత్ రెడ్డి ఈ మహిళకు తగు న్యాయం చేయాలని, ఆమెకు రావాల్సిన ఉద్యోగము, డబ్బులు, ప్రభుత్వ భూమి కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
క్వీన్ విక్టోరియా దళిత క్రైస్తవురాలు కాబట్టి ఆమెకు వివక్షత చూపెడుతున్నారు. ప్రధానంగా దళితురాలు కాబట్టి కుల వివక్షత పాటిస్తున్నారు. అందుకే ఇవాళ ఆమెకు ఒక్క రూపాయి కానీ ఒక పదవి కానీ ఇవ్వకుండా దుర్మార్గంగా ఇవాళ కుల వివక్షతను పాటిస్తున్నారు. స్పష్టంగా ఈ ప్రభుత్వంలో దళితుల పట్ల వివక్షత ఉన్నదని అర్థమవుతుంది. క్రైస్తవురాలు అయినందుకే క్వీన్ విక్టోరియా రాణికి ఇవాళ ప్రపంచ స్విమ్మింగ్లో గోల్డ్ మెడల్ సాధించినప్పటికీ గత ప్రభుత్వము కూడా ఆమెకి ఏమాత్రము ఒక్క పైసా కానీ ఒక గజం స్థలం కానీ ఉద్యోగాన్ని కానీ ఇవ్వలేదు. అలాగే ప్రస్తుత ప్రభుత్వము కూడా ఆమెను కనీసము ఆమె విషయంలో స్పందించడం లేదు. ఈ అమ్మాయి కూడా పాలమూరు జిల్లా, పాలమూరు జిల్లాలో గతంలో క్రీడాశాఖ మంత్రి పాలమూరు జిల్లానే, ఇప్పుడు ముఖ్యమంత్రి పాలమూరు జిల్లానే, ఆయన దగ్గరే క్రీడాశాఖ మంత్రి కూడా పెట్టుకున్నాడు. ఇంత అంటే దళితులైతే వివక్షత ఎంత ఉంటుందో, ఇదే తెలంగాణకు సంబంధించిన ముస్లిం అమ్మాయి జరీన్కి మాత్రము కోట్ల రూపాయలు ఇస్తారు, జాగ ఇస్తారు, అట్లాగే ఉద్యోగం ఇస్తారు. ఒక దళితురాలకు మాత్రం ఇంత వివక్షత చూపెడుతున్నారు.
ఇది ఏమాత్రము క్షమించరాని నేరము. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సి వస్తుంది, క్రీడాశాఖ మంత్రి మీద పెట్టాల్సి వస్తుంది. ఈ రెండు ఆయన దగ్గరే ఉన్నాయి కాబట్టి, అలాగే చీఫ్ సెక్రటరీ మీద కూడా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇవాళ తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి గారు స్పందించి తగు న్యాయం ఆమెకు చేసి ఆమెకు డబ్బులతో పాటు స్థలము, ఉద్యోగం ఇవ్వాల్సిందిగా దళిత క్రైస్తవ దండోరా నుండి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆమె దళిత క్రైస్తవురాలు కాబట్టి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.